అంటే పిల్లలు చదవకపోయినా, పిల్లలకి సరిగ్గా మాటలు రాకపోయినా, నత్తి నత్తిగా ఉన్నా మేధా సూక్తాన్ని ఒక 108 సార్లు ఒక బ్రాహ్మణ్ణి పిలిచి చేయించుకోవచ్చు జపము.
హ్మ్. హ్మ్.
ఆ జపతీర్థము వీళ్ళు సంప్రోక్షణ చేసి తీసుకోవటం ఇంకా విశేషమైనటువంటి వారి ఇంట్లో ఆ సరస్వతీదేవి నాట్యం ఆడుతుందని చెప్పుకోవాలి.
హ్మ్.
మేధా సూక్తము అంటారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఎవరైనా సరే ఆ రోజున ఓం ఐం సరస్వత్యై నమః అనేటటువంటి బీజాక్షర సంపుటితో అమ్మవారి నామాన్ని గనక నిత్యము ఆ రోజల్లా కూడా ఎవరైతే లోపల లోపల ధ్యానము తపస్సు రూపకంగా చేస్తూ ఉంటారో వారికి బుద్ధి వాల్యూట్ అవుతుంది, అంటే వికసిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బుద్ధి వికసించటం అంటే ప్రపంచాన్ని ఏలటమే, ప్రపంచాన్ని గెలవటమే అని అర్థం.
అంతే. అంతే. హ్మ్.
ఆ బుద్ధి కుసించుకుపోయినప్పుడే మన చుట్టూ మన జీవితం తిరుగుతూనే ఉంటుంది తప్ప ప్రపంచానికి మనం ఎవరో తెలియదు.
అవును.
అందుకని ఈ యొక్క ఓం ఐం సరస్వత్యై నమః అనేటటువంటి ఈ నామాన్ని ఎవరైతే లోపల స్ఫురణ చేస్తూ ఉంటారో వారికి విశేషమైనటువంటి చదువుకునే వాళ్ళకైతే విద్య లభిస్తుంది.
హ్మ్.
జ్ఞానము కావాలనుకున్న వాళ్ళకి జ్ఞానము, బుద్ధి కావాలనుకున్న వాళ్ళకి బుద్ధి, ఇవన్నీ కాదు యశస్సు, తేజస్సు, అఖండమైనటువంటి ఐశ్వర్యము.
హ్మ్. హ్మ్.
మరి మనం సరిగ్గా మాట్లాడితేనే కదా అవతల వ్యక్తి నుంచి ఒక రూపాయి వచ్చేది.
అవును.
ఆ మాట రావాలంటే బుద్ధిని కరెక్ట్గా ఉపయోగించాలి.
హ్మ్.
అవతల వారి యొక్క మనసులో ఏముందో తెలుసుకునే శక్తి ఒక బుద్ధికి మాత్రమే ఉంటుంది. మనసు మనసు కలిస్తే పెళ్ళవుతుందేమో, అవతల వారి యొక్క మనసులో ఏముంది, వారి యొక్క బుద్ధిలో ఏముందో తెలుసుకోవాలంటే ముందు నీలో ఆ ఆరాధ్య దైవం అయినటువంటి సరస్వతీదేవి కూర్చొని ఉండాలి.
అవును. హ్మ్.
అప్పుడే అవతల వారిలో మంచుందా చెడుందో తెలుసుకునే చిన్న పరిజ్ఞానం, సూక్ష్మ జ్ఞానం అంటారు, అది మనకి లభిస్తుంది. కాబట్టి ఆ రోజున సరస్వతీదేవి అష్టోత్తరం 108 నామాలతో చేయటము, తెల్ల పూలతో ఆ తల్లిని అర్చించటము, అట్లాగే ఇందాక చెప్పినట్టుగా చెరుకుగడ ముక్కలు ముక్కలుగా చేయటం, నైవేద్యం పెట్టడము, తేనె ముఖ్యంగా తేనె చక్కగా ఆ తల్లికి నైవేద్యం చేసి చక్కగా నాలుక మీద రాసుకొని కనుక ఆ మంత్రాన్ని స్ఫురించి తీసుకోవడం ద్వారా ఆ మధు అంటారు దాన్ని, అంటే ఆ యొక్క తేనె నాలికని చాలా స్పష్టత చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
విశేషమైనటువంటి ఆ లోపల మానసిక వికారాలను తొలగించి బుద్ధికి ఒక ఆకారాన్ని తెలియజేసేదే తేనె. తేనె అంటే ఆవిడికి చాలా విశేషమైనటువంటి ప్రీతి. అట్లాగే ఆవు పాలు, వెన్న, తేనె, నెయ్యి, అట్లాగే పంచదార ఇవన్నీ వేసి ఆ తల్లికి చక్కగా పరమాన్నం చేసి నైవేద్యం పెట్టినా, లేదా దద్దోజనం మంచి పెరుగుతో ఆ తల్లికి బియ్యంతో దద్దోజనం చేసి పెట్టినా ఆ తల్లి ఆనందపడి చక్కగా వీరికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐశ్వర్యం అనేది తల్లి ఇవ్వదండి.
హ్మ్.
ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి ఏవైతే దోహదపడతాయో జ్ఞానాన్ని, బుద్ధిని, వాక్కుని వీటన్నిటినీ పుష్కలంగా ఇచ్చే మాత ఎవరంటే సరస్వతి మాత.
హ్మ్. సరస్వతి.
కాబట్టి ప్రతి సంవత్సరము కూడా మాఘమాసంలో మనకి వచ్చేటటువంటి ఈ శ్రీ పంచమి, ఇందాక అనుకున్నట్టుగా వసంత పంచమి అంటే కొత్త కొత్త ఆలోచనలు రూపుదాలుస్తాయి.
హ్మ్.
మనకు వచ్చేటటువంటి గ్రహస్థితుల్ని మనకి ముందే కాస్త తెలియజేసుకొని వాటిల్ని లెవెల్ చేసుకునేటటువంటి మానసిక స్థితిని ప్రసాదిస్తుంది.
హ్మ్.
కాబట్టి వసంతంలో ఏ విధంగా అయితే పక్షులు కానివ్వండి, పుష్పాలు, అదే ఒక వృక్షానికి పుష్పాలు, ఆకులు, పత్రాలు ఏ విధంగా అయితే వికసిస్తూ ఉంటాయో మన యొక్క మనసు ఆ సమయానికి వికసించటానికి ఈ వసంత పంచమి రోజున సరస్వతీదేవిని ఆరాధించేటటువంటి వారికి విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయని మనకి భాగవతం ద్వారా తెలుస్తుంది.
హ్మ్.
అంతటి కృష్ణుడే సరస్వతీమాతని ఆరాధించి విశేషమైనటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకున్నారు.
హ్మ్.
అట్లాగే మనకి నాగశేషుడు అని సహస్ర శిరస్సులు ఉన్నటువంటి ఆదిశేషుడు, అట్లాగే పంచమూర్తులు అంటే పంచశిరస్సులు కలిగినటువంటి ఈశ్వరుడు, చతుర్ముఖ బ్రహ్మదేవుడి యొక్క భార్య ఈవిడ. ఆయన కూడా ఈ తల్లిని విశేషంగా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి ఆవిడ యొక్క శక్తిని బుద్ధిరూపకంగా చేసుకొని వీళ్ళందరూ కూడా ఉన్నతమైనటువంటి విశేషమైనటువంటి అధికార సంపదని పొంది మన యొక్క లోకాలను ఏలుతున్నారని చెప్పి భాగవతంలో తెలియజేస్తోంది.
హ్మ్. హ్మ్.
అంటే అంతటి గొప్ప గొప్ప దేవతలే సరస్వతీదేవిని ఆరాధించారు. ఆవిడికి హంస వాహనం అమ్మ.
అవును.
హంసో హంస పరమహంస సోహం హంస సోహం హంస హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. హంస అంటే మన యొక్క మనసు, మనసులో ఉన్నటువంటి మంచిని చెడుని తీసివేసి, చెడుని తీసేసి మంచిని మాత్రమే నిక్షిప్తం చేసేటటువంటి శక్తి హంసకు ఉంటుంది. మనం వ్యవహారిక భాషలో పాలు నీళ్లు పెడితే అది ఓన్లీ పాలనే స్వీకరిస్తుందట హంస, నీళ్ళు మాత్రమే వదిలేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంతటి గొప్ప శక్తి ఒక్క హంసకి మాత్రమే ఉంది. అలాంటి రాజహంస ఆవిడ యొక్క వాహనం.
వాహనం.
అంటే ఆవిడ యొక్క దగ్గర ఉండి ఆ హంస అనేటటువంటి మన మనసులాగా మనం భ్రమించకుంటే గనక చక్కగా మన మనసుకి ఇప్పుడు కూడా మాలిన్యాలు అంటవు.
హ్మ్.
అట్లాగే ఆవిడ రుద్రాక్ష ధారణ పట్టుకొని జపం చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
శ్రీకృష్ణ జపం చేస్తారు ఆవిడ సరస్వతీదేవి.
హ్మ్. హ్మ్.
అవన్నీ కథలు చాలా ఉన్నాయి. ఆవిడ ఆ రత్నాలతో పొదిగినటువంటి ఆ జపమాలతో శ్రీకృష్ణ ధ్యానం చేస్తారని భాగవతంలో చెప్పబడి ఉంది.
హ్మ్.
ఇంకో చేతిలో చక్కగా పుస్తకాన్ని ధరింపజేసుకొని ఉంటారు.
అవును. హ్మ్.
పుస్తకంలో ఉన్నటువంటి అక్షరాలు కానీ బీజాక్షరాలు కానీ ప్రతి సంపుటి ప్రతిదీ కూడా ఆవిడ యొక్క అధీనంలోంచే వచ్చింది. మనకి యంత్రాలలో కానీ మంత్రాలలో కానీ ఏ బీజాక్షరమైనా కూడా ఆవిడ ద్వారా మాత్రమే ప్రస్ఫుటమవుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే ఆవిడ్ని ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే ఈ మంత్రాల్ని ముఖ్యంగా సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి చిన్నప్పటి నుంచి మనందరికీ చెప్పిన వారే, అది 108 సార్లు చదివినా విశేషమైనటువంటి ప్రజ్ఞ కలుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
లేదా శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే, ఈ యొక్క మంత్రాన్ని ఇప్పుడు మేము జ్యోతిష్యం చెప్పాలన్నా లోపల ఒక 3 సార్లు 5 సార్లు అనుకోని చెప్తాం.
హ్మ్. హ్మ్.
అంటే మన బుద్ధికి గ్రహాలు లింక్ అవుతాయి, లేకపోతే మనం చెప్పలేము.
హ్మ్.
అట్లాగే మీలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఎవరితో అయినా సంభాషించేటప్పుడు లేకపోతే ఒక వస్తువును కొనేటప్పుడు అవతల వాడు మనకి కాస్త వశీకరణం అవ్వాలంటే ఇలాంటి మంత్రాలు చదవాలమ్మా. వేరే పరమంత్రాలు కాదు, మహామంత్రాలు ఇవి.
హ్మ్.
అంటే మంత్రం కూడా కాదు, మంత్రాలని సంపుటీకరణం చేసి అందరికీ వాడుక భాషలో ఉండేటటువంటి శ్లోక మంత్రాలుగా చెప్పి ఉన్నారు.
హ్మ్.
అందుకని ఈ యొక్క మంత్రాన్ని ఎవరైనా సరే శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణే వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే, దీన్ని 108 సార్లు చదివినా కూడా జపం చేసినటువంటి పుణ్యఫలితం కలుగుతుంది.
హ్మ్.
ఆ తీర్థం వీళ్ళు తీసుకోవాలి, ప్రోక్షణ చేసుకోండి. లేదా ఓం ఐం సరస్వత్యే నమః, ఓం ఐం సరస్వత్యే నమః అష్టోత్తరంలో కొన్ని నోరు తిరగవు, అందుకని ఈ యొక్క మంత్రాన్ని అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా అష్టోత్తరంతో తెలుపు అక్షతలు, అంటే నీళ్లు పోసి నానబెట్టి ఆ నీళ్లు తీసేసి అక్షతలతో అమ్మవారికి పూజ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుపుతో చేస్తే ఏంటంటే మన మనసు కూడా తెల్లగా అమ్మవారిలాగా ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటూ ఎవరితో గొడవలు పడకుండా, ముఖ్యంగా ఆ రోజు ఎవరు ఎవరింట్లో గొడవలు పడకూడదు, ఎవరితో కూడా అతిగా మాట్లాడకూడదు, అవసరం లేనటువంటి చిత్తచాంచల్యానికి పోకూడదు, మౌనంగా ఉండి అవసరమైంది మాట్లాడగలిగితే వాళ్ళకి సరస్వతి కటాక్షం దొరికినట్టే లేక.
తెల్ల
లేదా పూజలన్నీ చేసి నైవేద్యాలు పెట్టి మేము పూజ చేసామని అందరికీ టామ్ టామ్ చేసుకుంటే సరస్వతి కటాక్షము దొరకదు.
హ్మ్.
ఎప్పుడు కూడా పూజలు చేసిన తర్వాత మనలో మనమే రమించాలి ఆ దేవతతో. అంతేగాని 10 మందికి ఫోన్లు చేసుకొని ఫోటోలు పంపించేసుకుంటే ఏముంటుంది? మనం పూజ చేసుకున్నా దాన్ని నరఘోషగా చూసేవాళ్లే ఉంటారు.
హ్మ్.
అందుకని దాంట్లో వంకలు చెప్పేవాళ్ళు ఉంటారు, మేము ఇట్లా చేసాం, మా గురువు ఇట్లా చెప్పారు, మీ ఏంటి ఇట్లా చేశారు. ఎందుకంటే ఇప్పుడు 100 మంది గురువులు 100 రకాలుగా చెప్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మన ఇంట్లో పూజను కానీ మన ఇంట్లో జరిగే కొన్ని విషయాలు కానీ మనతోనే స్థాపితం చేసుకోవాలి తప్ప ఇలాంటి పూజలు బయటికి పంపించడం కానీ బయటికి చెప్పుకోవడం ఎవరికైనా కావాలంటే సలహా ఇవ్వండి, అంతేగాని దయచేసి ఈ యొక్క పూజలని మీలో మీరే చక్కగా రమింపజేసుకుంటే సరస్వతి అమ్మవారు మీలో ఆవాహనై ఉంటారు.
హ్మ్. అవును.
ఉదయం పూట ఆ విధంగా చేసి ప్రసాదాలు అవన్నీ నివేదనలు పెట్టి చక్కగా భోజనం చేసి మళ్ళీ సాయంత్రం పూట ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయండి.
హ్మ్.
లేదా సాయంత్రం పూట అయినా సరే మళ్ళీ సాయంకాల ప్రదోషకాలంలో అమ్మవారికి తులసితో కానీ బిల్వదళాలతో కానీ అష్టోత్తర పూజ, సహస్రనామ పూజతో చేసిన, కనకధారా స్తోత్రంతో చదివిన, లలితా సహస్రనామం చదివితే దాంట్లో సరస్వతికి సంబంధించినవి చాలా ఉంటాయి.
హ్మ్.
అందుకని ఇలా ఆ రోజల్లా ఆ తల్లి యొక్క నామాలతో ఏదో రకంగా ఆ తల్లిని ఆరాధించిన వాళ్ళకి సంవత్సరమంతా విద్యార్థులైతే కనుక పట్టుబట్టి వాళ్ళ చేత చేయించాలి ఉదయము సాయంత్రము.
హ్మ్.
వాళ్ళకి విశేషమైనటువంటి జ్ఞానంతో అధిగమించగలిగే శక్తి వస్తుంది. చెడు ఆలోచనలు లేకుండా, చెడు దారిలోకి పోకుండా ఎటువంటి నక్షత్రాల వాళ్ళకైనా ఎటువంటి రాసుల వారికైనా సరే అమ్మవారి అనుగ్రహం ఇట్టే పట్టేస్తుంది. ముఖ్యంగా మూలా నక్షత్ర జాతకులకి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి వారు ఎవరైతే మూలా నక్షత్రం ఉన్నారో వారు తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేసుకోండి.
హ్మ్.
మీ జీవితంలో పరమార్థ స్థితి కలుగుతుంది. శ్రీ పంచమి విశేషత అందరికీ కూడా శుభాన్ని కలుగజేస్తుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు.
వసంత పంచమి గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శుభమస్తు.